హలో అండి, నమస్తే అందరికీ. ఇవాల్టి రెసిపీ పర్ఫెక్ట్ ఆంధ్రా స్టైల్ గోంగూర రొయ్యల కర్రీ. వంట రాని వాళ్ళు కూడా చాలా ఈజీగా చేసుకునే రెసిపీ. ఎప్పుడైనా మసాలా లేకుండా కర్రీ చేశారా? కానీ ఈ కర్రీలో మాత్రం ఏ విధమైన మసాలా కూడా యూజ్ చేయట్లేదు. కానీ టేస్ట్ అయితే వేరే లెవెల్లో ఉంటుంది. గోంగూర రొయ్యల కర్రీ అంటే తినని వాళ్ళంటూ ఎవరు ఉండరు, అందరూ చాలా ఇష్టంగా తింటారు. తప్పకుండా మీరు కూడా ట్రై చేసి చూడండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ముందుగా అయితే ఒక రెండు పెద్ద కట్టలు గోంగూరను తీసుకోండి. దాన్ని బాగా శుభ్రంగా వాష్ చేసుకుని పక్కన ఉంచుకోండి. ఈ కర్రీని వంట రాని వాళ్ళే కాదు, బ్యాచిలర్స్ అయినా కూడా చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఎందుకంటే బయటికి వెళ్ళి వాళ్ళు మసాలాలు కొనుక్కోవాల్సిన అవసరం లేదు, ఇంట్లో కూడా మసాలా చేసుకోవాల్సిన అవసరం కూడా లేదు. ప్రాన్స్ అలాగే గోంగూర ఉంటే చాలు, కర్రీ అనేది చాలా ఈజీగా చేసుకోవచ్చు. సో మీకు కూడా నచ్చితే ఈ స్టైల్లో కర్రీ అనేది తప్పకుండా చేసి చూడండి. ఇప్పుడు బాగా శుభ్రంగా వాష్ చేసుకున్నటువంటి గోంగూరను తీసుకొని స్టవ్ మీద కడాయి పెట్టి దాంట్లో కొంచెం కొంచెంగా వేసుకోండి. ఇప్పుడు సన్నగా తరిగిన రెండు చిన్న ఉల్లిపాయలు, పది పచ్చిమిర్చి చీలికలు, ఒక పెద్ద గ్లాసు వాటర్ పోసుకుని మీడియం ఫ్లేమ్లో పెట్టి ఉడికించండి. గోంగూర పుల్లగా ఉంటుంది కాబట్టి అందులో కొంచెం ఉప్పు కారం అనేవి ఎక్కువే పడతాయి. మీకు కొంచెం స్పైసీగా కావాలి అని అనుకుంటే రెండు మూడు పచ్చిమిరపకాయలు ఎక్కువ వేసుకోండి. గోంగూర కొంచెం ఉడికిన తర్వాత దాంట్లోనే ఒక కేజీ పచ్చి రొయ్యలు వేసుకొని ఉడికించండి. ఒక పది నిమిషాల తర్వాత రొయ్యలు బాగా ఉడికాక దాంట్లోనే కొంచెం ఒక రవ్వ చింతపండు, రుచికి సరిపడా ఉప్పు, అర టేబుల్ స్పూన్ పసుపు, ఒక టేబుల్ స్పూన్ కారం వేసుకుని అన్నీ కలిసేలాగా బాగా మిక్స్ చేసుకుని మళ్ళీ ఒక ఐదు నిమిషాల పాటు ఉడికించండి. పసుపు కారం అన్నీ వేసుకున్న తర్వాత ఫ్లేమ్ని సిమ్లో పెట్టి నెమ్మదిగా ఉడికించండి. స్టవ్ ఆఫ్ చేసుకునేటప్పుడు కర్రీలో కొంచెం వాటర్ ఉండేలా చూసుకోండి. బాగా దగ్గరగా గ్రేవీలా అవ్వకూడదు. ఒక పది నిమిషాల తర్వాత రొయ్యలు ఉప్పు కారాన్ని బాగా పీల్చుకుంటాయి. సో ఆ స్టేజ్లో కొంచెం వాటర్ ఉండగా స్టవ్ ఆఫ్ చేసుకుని ఈ రొయ్యలన్నింటినీ ఒక్కొక్కటిగా తీసి ఒక ప్లేట్లోకి తీసుకుని పక్కన ఉంచుకోండి. రొయ్యలన్నింటినీ తీసేసుకున్న తర్వాత వాటర్ని కూడా ఒక చిన్న గరిటెతో మొత్తం ఒక బౌల్లోకి తీసుకుని పక్కన ఉంచుకోండి. ఇప్పుడు మ్యాషర్ని కానీ పప్పు గుత్తిని కానీ తీసుకుని గోంగూరని మెత్తటి పేస్ట్ లాగా మ్యాష్ చేయండి. గోంగూరని ఎంత బాగా మ్యాష్ చేసుకుంటే సో కర్రీ టేస్ట్ అంత బాగుంటుంది. బాగా మెత్తగా మ్యాష్ చేసుకోవడానికి కనీసం ఒక పది నిమిషాలైనా పడుతుంది. బాగా మెత్తగా గోంగూరని మ్యాష్ చేసుకున్న తర్వాత స్టవ్ మీద ఒక కడాయి పెట్టండి. దాంట్లో ఒక ఆరేడు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోండి. ఆయిల్ కాస్త హీట్ అయిన తర్వాత మనం ముందుగా పక్కకు తీసి పెట్టుకున్న ప్రాన్స్ని వేసి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోండి. ప్రాన్స్ ఎంత బాగా వేగితే టేస్ట్ అంత బాగుంటాయి. వీటిని ఫ్రై చేసుకునేటప్పుడు ఫ్లేమ్ అనేది లో ఫ్లేమ్లో పెట్టి వేయించుకోండి. ఈ ప్రాన్స్ ఫ్రై చేసుకునేటప్పుడు కొంచెం ఆయిల్ ఎక్కువే పడుతుంది, ఎందుకంటే ఇవి ఎంత ఆయిల్ వేసినా పీల్చేస్తాయి ఫ్రై చేసేటప్పుడు. ఒక six to seven tablespoons వేసుకోండి, సరిపోతుంది. ఒకవేళ ఇంకా ఎక్కువ పీల్చినట్టు అనిపిస్తే ఒక స్పూన్ ఎక్స్ట్రా వేసుకోండి. ప్రాన్స్ ఫ్రై అయిపోయిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన ఉంచుకోండి. ఇప్పుడు అదే కడాయిలో ఒక రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోండి. ఆయిల్ కాస్త హీట్ అయిన తర్వాత ఒక పదిహేను వెల్లుల్లి రెబ్బలు వేసుకోండి. వెల్లుల్లిపాయ కొంచెం ఫ్రై అయిన తర్వాత ఒక టేబుల్ స్పూన్ ఆవాలు, ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర, ఐదారు ఎండుమిర్చి, గుప్పెడు కరివేపాకు వేసుకుని పోపు బాగా ఫ్రై అయ్యే వరకు ఫ్రై చేసుకోండి. ఈ గోంగూర కర్రీలో వెల్లుల్లిపాయలు కొన్ని ఎక్కువ వేసుకోవాలి, ఎందుకంటే ఈ వెల్లుల్లిపాయల వల్లే ఈ కర్రీకి మంచి టేస్ట్ వస్తుంది. పోపు బాగా ఫ్రై అయిన తర్వాత ముందుగా పక్కకు తీసి పెట్టుకున్న గోంగూర వాటర్ని అందులో వేసుకోవాలి. ఇలా వేసుకోవడం వల్ల మంచి ఫ్లేవర్ వస్తుంది. ఇప్పుడు ఈ పోపు వాటర్ని తీసుకెళ్ళి ముందుగా మ్యాష్ చేసి పెట్టుకున్న గోంగూర పేస్ట్లో వేసుకుని బాగా కలుపుకోవాలి. లాస్ట్లో ఫ్రై చేసి పెట్టుకున్న ప్రాన్స్ను కూడా వేసి కలుపుకుంటే ఎంతో టేస్టీగా ఉండే గోంగూర రొయ్యల కర్రీ రెడీ అయిపోయింది. దీంట్లో ఏ విధమైన మసాలా కూడా యూజ్ చేయలేదు, కానీ టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. రెసిపీ నచ్చితే మీరు కూడా ట్రై చేయండి. ఎలా వచ్చిందో కమెంట్ చేయండి. ఛానల్ని లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ కూడా చేయండి.